Hi friends, welcome to KKV Talks. మనం ఇంట్లో రసం పెట్టుకున్నప్పుడు రసం పౌడర్ బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ఇన్స్టెంట్గా ఇలా ఇంట్లో చేసుకుంటే ఒక వారం రోజుల పాటు నిలవ ఉంటుంది, ఇది ప్రాబ్లం లేదు. సో హ్యాపీగా ఇలా చేసుకోండి. దీనికి కావాల్సిందల్లా ధనియాలు తీసుకోండి. అలాగే దానిలో శనగపప్పు, కందిపప్పు ఈ రెండింటిని కలిపితే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలాగ క్వాంటిటీస్లో తీసుకోండి. అంటే ధనియాలు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, శనగపప్పు కందిపప్పు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. మిరియాలు కూడా ఈ విధంగా తీసుకోండి. ఎందుకంటే మిరియాల ఘాటుకి మనకి కఫం చేయడం కానీ జలుబు దగ్గు ఇలాంటివి రాకుండా మనం మిరియాల చారు చేసుకుంటే బాగుంటుంది. అలాగే దీనిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా మనకి డైజెషన్ బాగుంటుంది. నెక్స్ట్ కారానికి ఎండుమిరపకాయలు వాడాలన్నమాట. అంటే ఆల్రెడీ మిరియాలు ఘాటు బాగానే ఉంటుంది, ఎండుమిరపకాయలు మనం ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్గా, అంటే చారులో కూడా మరీ చప్పగా ఉంటే ఏం బాగుండదు కదా, అలాగా. అలాగే దీనిలో కొంచెం చిక్కదనం రావడానికి అంటే రైస్ అనేది ఆప్షనల్, రైస్ వేయచ్చు, వేయకపోయినా స్కిప్ చేసేయచ్చు. వీటన్నిటిని మిక్స్ చేసుకోవడమేనండి. ఇలాగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చారు పొడి రెడీ అవుతుందన్నమాట. మనం ఈ చారు పొడి ఎప్పుడు వాడాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో రసం మేకింగ్ అనేది ఒక వీడియో చేశాను. సో దానిలో లాస్ట్లో వేస్తారు. అంటే మనకి ఈ పోపు వేసి టమాటాలు ఇలాంటివన్నీ వేసేసిన తర్వాత వాటర్, చింతపండు వేసిన తర్వాత లాస్ట్లో ఈ చారు పొడి ఒక 2 స్పూన్స్ వేసి మనం మరిగించుకోవచ్చు అనమాట. ఇదిగోండి అన్నీ వేసి మరుగుతున్నప్పుడు దానిలో చింతపండు ఇవన్నీ కలిపేస్తాం కదా, అప్పుడు ఈ చారు పొడి కూడా కలుపుకుని ఒక 2-3 నిమిషాలు మరిగిస్తే ఆ చారు పొడికి సంబంధించిన ఫ్లేవర్ కూడా, స్మెల్ కూడా బాగుంటుంది. అండ్ ఈ చారు అయితే మనకి ఎలాంటి దగ్గు కానీ జలుబు కానీ ఇలాంటివి రాకుండా కూడా చాలా బాగుంటుందన్నమాట.